ఇప్పుడు చూడబోయే దొంగ మాత్రం తాను దోచేసింది పోలీసులకు దొరకకూడదని మింగేశాడు. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించిన పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి మరీ అతడిని అరెస్ట్ చేశారు. అతడు చోరీ చేసిన డైమండ్ దుద్దులను మింగేశాడనే విషయం తెలుసుకున్నారు. అమెరికాలోని ఓర్లాండో రాష్ట్రంలో 32 ఏళ్ల Jathan Lawrence Glider Orlando Magic player ప్రతినిధిగా చెప్పుకుని టిఫనీ అండ్ కో స్టోర్కు వెళ్లాడు. అక్కడే వీఐపీ ట్రీట్మెంట్ పొందుతూ ఓ ప్రత్యేక గదిలో వజ్రాల ఆభరణాలను చూశాడు. కొనుగోలు చేస్తున్నట్లుగా నటిస్తూనే డైమండ్ ఇయర్ రింగ్స్ కొట్టేసి పారిపోయాడు. అందులో ఒకటి అమ్మేసిన అతడు మరొక దాన్ని తన వద్దే ఉంచుకున్నాడు. ఫిబ్రవరి 26వ తేదీన జరిగిన ఈ చోరీలో $769,000 విలువ చేసే డైమండ్ ఇయర్ రింగ్స్ పోయినట్లు సిబ్బంది గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మన కరెన్సీ ప్రకారం డైమండ్ ఇయర్ రింగ్స్ విలువ 6.7 కోట్ల రూపాయలు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించారు. అతడి కోసం గాలించారు. ఈ క్రమంలోనే నిందితుడు వాటిని మింగేశాడని తెలుసుకున్నారు. ఎక్స్రేలో అవి పొట్టలో ఉన్నట్టు నిర్ధారణ అయింది. మల విసర్జన ద్వారా బయటకొచ్చిన చెవిదిద్దులను స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడు డైమండ్ చెవి కమ్మలు కొట్టేయడం ఇది మొదటిసారి కాదని, గతంలో చోరీకి పాల్పడ్డ చరిత్ర అతనికి ఉన్నట్లు పోలీసులు తెలిపారు.